హలో అండి, ఈరోజు ఫూల్ మఖానాతోటి పెరుగు పచ్చడి లేదా రైతా చాలా టేస్టీగా ఉంటుంది. దానికంటే ముఖ్యంగా చాలా హెల్దీ కూడా. ఈ ఫూల్ మఖానాలో చాలా పోషక విలువలు ఉన్నాయండి. ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి ఒక స్పూన్ ఇలా వేసుకుని మీకు ఎన్ని కావాలో అన్ని ఫూల్ మఖానాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. అది పెద్ద సగ పెడితే మాడిపోతాయండి. మీడియం సగ మీద చక్కగా ఇలా కొంచెం స్మెల్ మంచి సువాసన వచ్చే వరకు అలా వేయించుకోండి. మరి ఎర్రగా ఏగిపోకూడదు, అలా అని చెప్పేసి మెత్తగా ఉన్నా కూడా బాగోదు, మాడిపోతే మాత్రం అస్సలు బాగోదండి. అందుకని కొంచెం జాగ్రత్తగా వేయించుకుంటే చాలా కరకరలాడుతా చాలా బాగుంటుంది. మనం పట్టుకుని చూస్తే ఇలా చిదిమినప్పుడు, చేతితో చిదిమినప్పుడు కొంచెం ఇలా పొడిలాగా అంటే అలా ఏగిపోయినట్టు అనమాట. అది తీసేసి పక్కన చల్లారబెట్టుకోండి. ఈలోగా ఒక రెండు స్పూన్లు నువ్వులు, నువ్వులను కూడా కొంచెం దోరగా వేయించుకోండి డ్రై ప్యాన్లో అనమాట. ఇవి కూడా అంతే, నేను ఎప్పుడూ చెప్పేది మీడియం సగం మీద వేయించుకుంటే చక్కగా ఇలా దోరగా మంచి సువాసన వస్తుంది. నువ్వులు రుచే వేరుగా మారిపోద్దండి ఇవి వేయించేటప్పటికి. చక్కగా వేయించి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మీకు కావాల్సిన పెరుగు, పెరుగు కొంచెం ఎక్కువే పడుతుందండి. అది మెత్తగా క్రీమీగా ఇలా గెలకొట్టేసుకుని ఉంచుకుంటే మంచి క్రీమీగా ఉంటే బాగుంటుంది. ఉప్పు మాత్రం చాలా తగ్గించేసుకోండి, ఎక్కువైతే అసలు ఏమీ చేయలేము. నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్ కొంచెం, అలాగే కొంచెం బెల్లం వేస్తే బాగుంటుంది, లేదా షుగర్ కానీ. ఈ బెల్లం వల్ల చాలా టేస్ట్ పెరుగుతుంది. అన్న ఇది చాట్ మసాలా పౌడరు. ఈ చాట్ మసాలా పౌడర్ ఇంట్లో చేసిందే, మీకు కావాలంటే వీడియో ఉంది చూడండి. జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి ఈ ఫూల్ మఖానా కూడా వేయించి పెట్టుకున్న ఫూల్ మఖానా కూడా వేసి బాగా గలకొట్టేసుకోవాలి. ఉప్పు మాత్రం ఎక్కువైపోతే ఏం చేయలేమండి. ఇలాంటి వాటికి ఏంటంటే ఉప్పు తగ్గించేసుకుంటే మళ్ళీ మనం చూసి వేసుకోవచ్చు. ఈ ఫూల్ మఖానాలో గుడ్ ఫ్యాట్ ఉంటుంది, అలా ఫ్యాట్ తక్కువ ప్రోటీన్ ఎక్కువ. ఈ వేయించి పెట్టుకున్న నువ్వులు, పచ్చి కొబ్బరి తురుము ఇవి మీరు కావాలంటే వేసుకోండి. డైట్ వాళ్ళకి అవసరం లేదనుకుంటే అది తీసేయండి. డైటింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా మంచి ఫుడ్ అండి. ప్రోటీన్ ఎక్కువ, ఫ్యాట్ తక్కువ, బోల్డ్ అన్ని విటమిన్స్ ఉన్నాయి దీనిలో. మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి, దీనిలో పోషక విలువలు ఎన్ని ఉన్నాయో ఫుల్ మఖానాలో తెలుస్తుంది. కొంచెం పోపు, మీరు పోపు కావాలంటే పెట్టుకోండి, డైటింగ్ వాళ్ళు వద్దనుకుంటే తీసేయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయ కారమే అంతా. కొంచెం అల్లం తురుము, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించేసుకుని కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. ఇది కొంచెం నానాలండి, నానితే అప్పుడు బాగుంటుంది, చక్కగా పీల్చుకుంటుంది. కాబట్టి పెరుగు ఎక్కువే వేసుకోండి. ఇది చాలా టేస్ట్ ఉంటుంది. దానికి తగినట్టుగా మనం విడిగా బౌల్లో వేసుకుని తినేయచ్చు, లేకపోతే రైసు, చపాతీ దేనిలోకైనా తినవచ్చు.